మొదటి నెల లక్కీ డ్రాలో కేఎంఆర్ ఎంటర్ప్రైజ్ వారి కస్టమర్లకు మొదటి బహుమతి Eicher eighteen H P mini tractor, రెండవ బహుమతి N S one twenty five bike, మూడవ బహుమతి వచ్చేసి T V S X L hundred C C scooter అయితే లక్కీ విన్నర్స్ కి అయితే ఇచ్చేశారు. మిగతా వంద మంది లక్కీ విన్నర్స్ కి Prestige rice cooker, home theatre, Butterfly మిక్సీని అయితే కనుక సెప్టెంబర్ ఐదవ తారీఖున ఉదయం లెవెన్ నుంచి ట్వెల్వ్ పిఎం వరకు లక్కీ డ్రాలో తీసి ఇచ్చారనమాట. ఇందులో థౌసండ్ రూపీస్ కట్టిన కస్టమర్స్ చాలా మంది అయితే వచ్చారు. లక్కీ డ్రా తీసిన విధానం కూడా చాలా జెన్యున్ గా అయితే ఉంది. టోకెన్స్ అన్ని కూడా కస్టమర్స్ కి చూపించి కింద అన్ని పెట్టేశారనమాట. వాటిని రోలింగ్ మిషన్ లో వేసి కస్టమర్ చేతుల మీదుగానే లక్కీ డ్రాలో లక్కీ విన్నర్స్ ని అనౌన్స్ చేశారు. వారి టోకెన్ నెంబర్ ని కూడా డిస్ప్లే చేయడం కూడా జరిగింది. So first three lucky winners second month lucky డ్రాకి అయితే ఎలిజిబుల్ గారు. మిగిలిన వంద మంది లక్కీ విన్నర్స్ తో పాటు చాలా మంది సెకండ్ మంత్ లక్కీ డ్రాకి అయితే ఎలిజిబుల్ అవుతారు. ఈ సెకండ్ మంత్ లక్కీ విన్నర్స్ కి ఫస్ట్ లక్కీ విన్నర్ కి Bullet three fifty C C bike, second lucky winner కి Access one twenty five scooty, third lucky winner కి టీవీఎస్ ఎక్సెల్ హండ్రెడ్ సీసీ ఉంటుంది. మిగిలిన వంద మందికి same rice cooker, home theatre, mixie అయితే కనుక ఇస్తున్నారు. ఇలా మీరు కూడా ఈ స్కీమ్ లో పార్టిసిపేట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, ఈ నెంబర్ కాల్ చేసి మన పేరు చెప్పండి, వెంటనే జాయిన్ అయిపోండి. వీళ్ళ ఆఫీస్ వచ్చేసి మన అనంతపురంలోని గుత్తి రోడ్ లో ఎస్ఎల్వి టవర్స్ లో అయితే ఉంటుందన్నమాట. కేఎంఆర్ ఎంటర్ప్రైజ్ అని చెప్పేసి ఉంటుంది. మరి ఈ వీడియో అందరికీ షేర్ చేసి, లైక్ చేసి తప్పకుండా ఫాలో చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye bye.